Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీ వెళ్తున్నాను. మీ ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్ తక్కువ రేటుకి వెహికల్స్ ఇప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీ వెళ్తున్నానండి. మీరు ఢిల్లీ కార్ల కోసం వచ్చేవాళ్ళు నాకు ఫోన్ చేసినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని ఇక్కడ మంచి మంచి వెహికల్స్ చూపిస్తాను. మీకు నచ్చిన వెహికల్స్ తీసుకుని వెళ్ళొచ్చు. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్న వారు నాకు ఒక 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియో, షోరూమ్ ట్రాక్ మొత్తం పంపిస్తానండి. రేట్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. మీకు రేట్ ఫైనల్ అయిన తర్వాత ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నా కమిషన్ కంటైనర్ చార్జెస్ ఇస్తే నేను కంటైనర్ త్రూ అయితే వెహికల్ అయితే పంపిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందు ఒక బెస్ట్ వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Ford Endeavour titanium plus variant, 2.2 automatic transmission vehicle, diesel variant అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 2019 11 నెలల బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 43,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక 50% వరకు టైర్ పొజిషన్ అవుతుందండి. 2019లో వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అవుతున్నాయి. వెహికల్ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అవుతుందండి. ఎండోవర్లు చాలా వరకు దొరకడం లేదు వెహికల్స్. ఫార్చునర్ కాడికి ఎండోవర్ చాలా అంటే చాలా బాగుందండి. ఎండోవర్ వాడిన వాళ్ళు ఫార్చునర్ కూడా లైక్ చేయరండి, ఎండోవర్ యూజ్ చేస్తారు. అంత నీట్గా అయితే ఉంటుంది వెహికల్. అన్ని ఫీచర్స్ అయితే ఉంటాయి వెహికల్కి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ప్రజెంట్ అయితే వెహికల్ ఇప్పుడు స్టార్టింగ్లోనే ఉందండి. చూసుకోవచ్చు మీరు. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యున్గా అవుతుంది vehicle. Company labels, company stickers అదే విధంగా అవుతున్నాయండి. చాలా అంటే చాలా ఒరిజినల్గా అవుతుందండి వెహికల్. చాలా అంటే చాలా ఒరిజినల్గా అవుతుందండి వెహికల్. ఆయిల్ గేజ్ కూడా తీసినానండి. ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ ఎటువంటివి అయితే లీక్ కావడం లేదు. చాలా అంటే చాలా ఒరిజినల్గా అవుతుందండి వెహికల్. ఇటువంటి వెహికల్స్ చాలా రేర్గా దొరుకుతాయండి. ఫ్రంట్ బానెట్ చూసుకోవచ్చండి. ఫ్రంట్ బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. చాబీ. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. మీకు రైట్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు vehicle. Right side standing view కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఎక్సలెంట్గా అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 50% టైర్ పొజిషన్ అవుతుందండి, చూసుకోవచ్చు అండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అవుతున్నాయి అలాయ్ వీల్స్ కూడా.
రీసెంట్గా మ్యాట్స్ అయితే నా ముందర అయితే వేయడం జరిగిందండి. కింద మ్యాట్స్ అనేవి నా ముందరనే వేయించినారు. ఈ మ్యాట్స్ కాస్టే దగ్గర దగ్గర 11,000 అవుతుందండి మ్యాట్స్ కాస్టే. డ్రైవర్ సైడ్ చూసుకోవచ్చు. Driver side electrical adjustment seat అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. Driver side electrical adjustment seats అయితే ఉన్నాయి. వెంటిలేషన్ సీట్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. నాలుగు విండోస్, పవర్ విండోస్ అయితే ఉంటాయండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది వెహికల్కి, చూసుకోవచ్చు మీరు. కీలెస్ ఎంట్రీ అయితే ఉందండి వెహికల్కి. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంటుంది. రీడింగ్ చూసుకున్నట్టయితే 43,573 అయితే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అన్ని ప్రతిదీ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి వెహికల్కి, చూసుకోవచ్చు. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ అన్నీ కూడా ఉన్నాయి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. రివర్స్ కెమెరా కూడా ఇన్బుల్ట్ అయితే వస్తుంది వెహికల్కి. లెదర్ ఇంటీరియర్ అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. లెదర్ ఇంటీరియర్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఆరు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, బ్యాక్ సైడ్ పిల్లర్స్లో ప్లస్ వచ్చేసి బ్యాక్ సైడ్ సీట్స్లో మొత్తం ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. దీనికి పారామానిక్ సన్ రూఫ్ అనేది ఉంటుంది వెహికల్కి, చూసుకోవచ్చండి. పారామానిక్ సన్ రూఫ్ అనేది ఉంటుంది. నేను ప్రజెంట్ అయితే ఓపెన్ చేస్తున్నాను సన్ రూఫ్ కూడా, చూసుకోవచ్చండి. పారామానిక్ సన్ రూఫ్ అయితే ఉంటుంది వెహికల్కి, చూసుకోవచ్చండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది వెహికల్కి. టాప్ మోడల్ వేరియంట్ అండి. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. సీట్ కవర్లు కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్లు కూడా. పైన బ్లాక్ కలర్ ఇంటీరియర్ ఎక్సలెంట్గా అయితే ఉందండి వెహికల్, చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా బ్లాక్ కలర్ ఇంటీరియర్ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది వెహికల్. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. రేర్ ఏసీ వెంట్స్ అనేది పైన అనేది వస్తాయండి వెహికల్కి, చూసుకోవచ్చు. రేర్ ఏసీ వెంట్స్ అనేవి పైన అనేది అవైలబుల్గా ఉంటాయి. బ్యాక్ సైడ్ కూడా ఇదే విధంగా అవైలబుల్గా అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ సీట్ కవర్ కూడా చూసుకోవచ్చండి. అవి కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూస్తుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక 50% వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అయితే ఉందండి. డిక్కీ అనేది ఓపెన్ చేస్తున్నానండి. రిమోట్ ద్వారా అయితే డిక్కీ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ డిక్కీ బటన్ ప్రెస్ చేస్తే రిమోట్ అనేది ఓపెన్ అయిపోతుంది, డిక్కీ అనేది ఓపెన్ అయిపోతుందండి, చూసుకోవచ్చు మీరు. ఎలక్ట్రికల్ డిక్కీ అనేది అవైలబుల్గా ఉంటుంది వెహికల్కి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అయితే ఉంది వెహికల్. బ్యాక్ సైడ్ రూఫ్ అనేది చూసుకోవచ్చు అండి. Back side roof black colour interior ఎక్సలెంట్గా అయితే ఉందండి, చూసుకోవచ్చండి. జాక్, జాక్ రాడ్, పానా ఇవన్నీ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. టూల్ కిట్స్ ఇవన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. ఇక్కడ బటన్ అనేది ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేసినామంటే డిక్కీ అనేది ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుందండి.
స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ అయితే యూజ్ అయితే చేయలేదు. చాలా అంటే నీట్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ కూడా ఇంతవరకు యూజ్ అనేది చేయలేదండి వెహికల్కి. Bumper to bumper original vehicle అండి. ఇంతవరకు బంపర్ మీద చిన్న పెయింట్ కూడా పడలేదండి. చిన్న పెయింట్ కూడా పడలేదండి. మొత్తం ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ అండి వెహికల్ది, చూసుకోవచ్చు. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ల యొక్క లైనింగ్ అనేది ప్రతిదీ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. వెహికల్ అంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వెహికల్ అండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి వెహికల్స్. యాక్చువల్గా అంటే కంపెనీ బ్యాన్ అయింది, రావడం లేదు. endover use చేసిన వాళ్ళైతే endover నుంచి వేరే బండి కూడా తీసుకోరు. అంత లగ్జరీ ఫీల్ అయితే ఉంటుంది వెహికల్లో. టైర్స్ చూసుకోవచ్చండి. బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి, చూసుకోవచ్చండి. Bumper to bumper original vehicle అండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Ford endover titanium plus variant, 2.2 automatic transmission vehicle, diesel variant, 2019 11వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 43,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. బంపర్స్ కూడా పెయింట్ అయితే కాలేదండి. Bumper to bumper original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. స్మార్ట్ సెన్సార్కి టూ కీస్ కూడా అవైలబుల్ అవుతున్నాయి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్కి. పానరామిక్ సన్ రూఫ్ అయితే ఉంటుంది వెహికల్. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అంటే ఒరిజినల్ వెహికల్. ఇటువంటి వెహికల్ చాలా రేర్గా దొరుకుతాయండి. కంపెనీ కూడా లేదు, బ్యాన్ అయింది కంపెనీ కూడా. కానీ నెక్స్ట్ ఇయర్ అయితే Ford endover launch అయితే అవుతుంది వెహికల్. ఇండియాలో అయితే లాంచ్ అవుతుంది వెహికల్. వెహికల్ అయితే ఒరిజినల్ అంటే ఒరిజినల్ వెహికల్. ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు వెహికల్కి. చిన్న చిన్న స్క్రాచ్, బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. అవి కూడా అయితే వీడియోలో చూపించాను వెహికల్ నేను. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 29 లక్షలు అయితే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 29 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.